హాయ్ అన్న అందరికీ. కన్నెగూడెం మండలం, గుర్రేవుల గ్రామం. శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ చిన్న జాతర ప్రతి సంవత్సరం జరుగుతుంది, ఎప్పుడు చాలా బాగా జరుగుతుంది. ఈరోజు అయితే ఫస్ట్ టైం నేనైతే వీడియో తీస్తున్నా. లడ్డూలు, అలాగే జిలేబీ, తినుబండారాలు, కూరగాయలు, బట్టల షాపులు, ఈవెన్ బొమ్మలు, ప్రతి ఒక్కటి చాలామంది ఎంజాయ్ చేసుకుంటా, ప్రతి ఒక్కటైతే ఎంజాయ్ చేసుకుంటా చూసాము. విషయం ఏంటంటే శ్రీరాముల వారి, సీతమ్మ వారి తలవాలు పడే టైంకు నేను అందలేదు. నాకు కొంత పని ఉండి నేను తొందర అందలేకపోయాను. అందుకనే సో మనం జాతర అయినా కూడా ఎంజాయ్ చేద్దాం అని వెళ్ళాను. చూస్తున్నారు కదా, సన్నాయి మేళాలతోటి వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. బొమ్మలు, చిన్నపిల్లలకు సంబంధించిన చాలా అన్ని ఐటమ్స్ ఉన్నాయి. నేనైతే చూసి బాగానే ఎంజాయ్ చేశాను. కాకపోతే ఎండకు, ఉడకపోతకు అక్కడ ఉండలేక తొందరనే వచ్చేసినాం. మేమైతే చిన్న గ్లాసెస్ తీసుకున్నా, అగుపడుతున్నాయి కదా, దాంట్లో ఒకటి గ్లాస్, మిగతాయి చిన్న ఏమున్నాయి తినడానికి, చిన్న పుచ్చకాయలు, సమ్మర్ బొమ్మలు అయితే చాలా రేట్ చెప్పారు. ఒక బొమ్మ తీసుకొని వచ్చిన చిన్న పాపకి, అంతే. లాస్ట్కి అయితే దేవుని దగ్గరికి పోయి చిన్నగా అట్లా ఫోటో దిగి వచ్చేసాను, అంతే.